యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని ఈరోజు గౌరవ ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి మండలానికి కావాల్సిన నిధులను పరిశీలనలో భాగంగా గొల్లపల్లి గ్రామానికి వెళ్లి దైవం దినం మరియు గంగాపురం సతీష్ ఆధ్వర్యంలో అక్కడ చెరువును పరిశీలించి గ్రామానికి కావాల్సిన నిధులను ఏర్పాటు చేసి అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చినారు. మల్లెపల్లి గ్రామాన్ని పరిశీలించి గ్రామానికి కావాల్సిన నిధులు తక్షణం ఏర్పాటు చేస్తానని ఎంపీటీసీ భాగ్యమరాజు ఆధ్వర్యంలో గ్రామం అభివృద్ధి చేస్తానని మాటిచ్చినారు.
పెద్దలందరికీ ఎదులగూడెం అందరికీ కూడా నమస్కారం. చాలా సంతోషం. ఈరోజు ఈ వాటర్ ప్లాంట్ల సమస్య పెద్దగా ఉంది. అంతటా పాత అన్ని ఖరాబ్ అయినాయి మొత్తం నియోజకవర్గం అంతా కూడా. సరే, మరి మనకు కూడా మరి పెద్ద ఎత్తున పెట్టాల్సిన అవసరం ఉంది, డబ్బులు కూడా సరిపోవు. సరే, ఈడ మన చౌటుప్పల్లో పెద్ద కంపెనీ ఉంది, దివిస్ కంపెనీ. ఇక వాళ్లకు 3-4 నెలలకెళ్ళి వాళ్ళ వెంబడి పడి వాళ్ళ సిఎస్ఆర్ కింద పెట్టాలని చేస్తే వాళ్ళు కూడా స్పందించారు, మంచిగా స్పందించారు. సో మొదటి విడతగా మన వలిగొండ మండలంలో 13 10 ఇక్కడ దివిస్ వాళ్ళ రిప్రజెంటేటివ్ కూడా ఉన్నాడు. వలిగొండ మండలంలోనే 10 పెట్టిర్రు. ఆడ పోచంపల్లిలో 12 ఉన్నాయి, భువనగిరి మండలం ఉన్నాయి, బీబీనగర్ మండలం ఉన్నాయి. దాదాపు 40 ప్లాంట్లు, 36-40 ప్లాంట్లు ఇప్పుడు శాంక్షన్ చేసారు. ఒక్కొక్కటి వలిగొండలో 10 ఆల్రెడీ పెట్టేసారు. ఇక మండల వారి అన్ని కూడా పెట్టుకుంటూ పోతున్నారు. సో చాలా సంతోషకరమైన విషయం, ఎందుకంటే మనది మూసి ప్రాంతం, కాలుష్యమైనటువంటి నీళ్లు ఉంటాయి. సో ఇబ్బంది ఉంది కాబట్టి ఈ వాటర్ ప్లాంట్ కూడా సరే పదే పదే ఖరాబ్ అవుతుంటాయి, ఎప్పుడో పాత పెట్టినవి నడుస్తూ ఉన్నాయి. ఈరోజు దివిస్ వాళ్ళు కూడా ఏంటంటే మంచి కంపెనీ ఇచ్చారు. ఇది ఒట్టిగా చాలా ఏండ్ల కొద్ది నడుస్తుంది, కాకపోతే మెయింటెనెన్స్ కూడా మనం మంచిగా చేసుకోవాలి. ఓకే, దీనికి సంబంధించి ఇక్కడ స్థానికులు కూడా ఒక మంచి వ్యక్తిని పెట్టాలి. మీరు దీనికి కూడా లీటర్కు 4 రూపాయలు ఏదో వసూలు చేస్తారు. ఎంత వసూలు చేస్తారో ఆ వసూలు చేసిన దాంతో కొంచెం అయితే ఆ మెయింటెనెన్స్ కూడా మంచిగా చేసి 4 రూపాయలు 3 రూపాయలు వసూలు చేసి ఒక యంగ్స్టర్ను చదువుకున్న ఇక్కడ ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉన్న వ్యక్తిని, అబ్బాయిని ఇక్కడ జిమ్మేదారు పెట్టి ఓ 10-12 హానరీ శాలరీ కూడా ఇస్తే మంచిగా మెయింటైన్ చేసుకుంటారు, ఆయనకు కూడా పని వెళ్తుంది. సో అట్లా మంచిగా మెయింటైన్ చేసుకొని మళ్ళీ 6 నెలలకు ఒకసారి ఫిల్టర్లు అవి పోతుంటాయి, అవి కూడా రిపేర్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మొదటి ఒక సంవత్సరం అయితే వాళ్ళు రిపేర్ చేస్తారు. ఓకే, సో ఇది ఇట్లాంటి ఫిల్టర్లు మంచి క్వాలిటీ నాణ్యమైన ఫిల్టర్లు మొత్తం మన నియోజకవర్గం అంతా కూడా పెట్టే కార్యక్రమం చేస్తాం. కంపెనీలను కానీ ఏ విధంగా అయితే నేను ఇస్తానా, వాళ్ళు ఇస్తారా, ప్రభుత్వం నుంచి చేస్తున్నాం, మనకు నీటి వసతి ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. ఓకే, మొత్తం అంతటా ఏడేడ వాటర్ ప్లాంట్స్ లేవు అందరికి ఇచ్చే కార్యక్రమం కూడా అతి త్వరలో almost most of the villages అయిపోతుంది. ఇంకోటి సంతోషకరమైన విషయం ఏంటంటే ఈడ ఎద్దులగూడెంలో ఈరోజు లిఫ్ట్ ఇరిగేషన్ లిఫ్ట్ కూడా ఖరాబ్ అయింది ఇవాళ, మరి దాన్ని రిపేర్ కూడా అయింది, దాన్ని కూడా ఇనాగ్రేషన్ చేస్తుంది. అంటే సాగునీరు తాగునీరు రెండు ఒకటి రోజు మీ ఊర్లో మంచి రెండు కార్యక్రమాలు జరుగుతున్నాయి, మంచి కార్యక్రమం, సంతోషం.
బాగా ఆలస్యమైంది 2 గంటలు. ఇప్పటిదాకా గొల్లెపల్లి ఆ చెర్లకు నీళ్లు వస్తలేవంటే ఆ గొల్లెపల్లి చెర్లకు ఆ కాలువ ఏదైతే ఉందో ధర్మారెడ్డి కాలువ అదంతా సందర్శించి 2 కుంటలు ఓ చెరువు అన్ని తిరిగి నీళ్లు రైతులకు ఎట్లా ఇస్తాం అని ఆ ప్రాంతం ఆ ఊర్లో ఆ ఊరంతా కూడా తిరిగే వరకు ఆండే 2.5 గంటలైంది. ఆడికెళ్ళి మల్లెపల్లి పోయినాం, డ్రైనేజ్ ఓవర్ఫ్లో అవుతుందంటే ఆ సమస్య మీద పోయినాం. సో అన్నీ ఎక్కడికక్కడ సమస్యలను తెలుసుకుంటూ పరిష్కరించే కార్యక్రమం చేస్తున్నాం. చాలా సంతోషం, అందరికి శుభాకాంక్షలు.
సార్ ఒక్క మనవి సార్, సార్ సార్ ఒక్క మనవి.
మా.